మీరు చేసే లైక్, కామెంట్ ద్వారా ఈ వీడియో అనేది ఇంకెక్కువ మందికి రీచ్ అవుతుంది. అది మాకు బాగా హెల్ప్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి అండ్ వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.
Hi friends, welcome back to my channel RSR bikes. Friends, ఈరోజు మనం చూస్తున్న వెహికల్ వచ్చేసి hero duet స్కూటీ అండి. ఈ స్కూటీ మోడల్ వచ్చేసి 2018 మోడల్ అండి. రిజిస్ట్రేషన్ వచ్చేసి 2019 అండి. చూడండి ఫ్రెండ్స్, AP 39L 7106 అండి వెహికల్ నెంబర్ వచ్చేసి. కండిషన్ అయితే ఎక్సలెంట్గా ఉందండి, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఇక కండిషన్ విషయానికి వద్దామండి. ఫ్రంట్ టైర్ వచ్చేసి 85% అయితే ఉందండి. ఫ్రంట్ టైర్ వచ్చేసి 85% అయితే ఉంది. ఇక బ్యాక్ టైర్ వచ్చేసి 80% అయితే ఉందండి. చూడండి ఫ్రెండ్స్, 80% అయితే ఉందండి. బండి రీసెంట్గా అయితే ఓనర్ గారు అయితే సీల్ టైర్లు అయితే వేయించారంట. ఇప్పుడైతే ఒక 10%, 50, 20% అయితే తగ్గిందండి టైర్స్. సెల్ఫ్ రన్నింగ్ ఉందండి. ఇండికేటర్స్, హార్న్ అన్నీ వర్క్ చేస్తున్నాయి. స్పీడోమీటర్ కూడా పనిచేస్తుందండి. స్పీడోమీటర్ కూడా పనిచేస్తుంది. స్పీడోమీటరు, పెట్రోల్ ముళ్ళు, రీడింగ్ వచ్చేసి 72,435 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్ అండి, 72,435 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. సెల్ఫ్ రన్నింగ్ ఉందండి. ఇండికేటర్స్, హారను అన్నీ వర్క్ చేస్తున్నాయండి. ఎటువంటి ప్రాబ్లం అయితే లేదండి. ఇక ఈ వెహికల్ వచ్చేసి నెట్ క్యాష్ వెహికల్ అండి. ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు, నెట్ క్యాష్ వెహికల్. బండి కండిషన్ అయితే సూపర్గా ఉందండి. ఎక్కడ కానీ స్క్రాచెస్ లేదు, ఎటువంటి డ్యామేజ్ లేదు. చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా ఉందో, చాలా అంటే చాలా నీట్గా పెట్టుకున్నారు మెయింటెనెన్స్ అయితే. సీట్ కానీ ఎక్కడ కానీ స్క్రాచెస్ కానీ కలర్ డ్యామేజ్ కానీ ఎటువంటి ప్రాబ్లం అయితే లేదండి. ఈ వెహికల్ కావాలనుకునే వాళ్ళు వెంటనే లొకేషన్కి వచ్చి వెహికల్ అనేది అన్ని రకాలుగా చెక్ చేసుకుని తీసుకోవచ్చండి. చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్లో ఫస్ట్ టైం కొత్త వాళ్ళు ఎవరైనా చూసేవాళ్ళంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ సెకండ్ హ్యాండ్ వెహికల్ కోసం వెయిట్ చేస్తుంటే మన ఛానల్ అనేది షేర్ చేయండి. ఎందుకంటే చాలా మంది బయట కొనాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారండి వెహికల్ అనేది. ఎందుకంటే మార్కెట్లో ఎక్కువ రేట్ అమ్ముతున్నారండి. మన మార్కెట్లో ఇక వెహికల్ అనేది ఎక్కువ రేటుకి అమ్ముతున్నారు. మన ఛానల్ అయితే తక్కువ ధరకే ఇస్తున్నాను. మీరైతే ప్రతి వీడియోలో అయితే చూస్తూనే ఉన్నారు కదా, మన ఛానల్లో మనం ఇచ్చే రేట్లో బయట వాళ్ళకి ఎంత డిఫరెన్స్ ఉందనేది మీరు అది గమనించేసి మన ఫ్రెండ్స్కు రిలేటివ్స్కి తెలియజేయండి. ఎందుకంటే తక్కువ ధరకే ఇస్తున్నాము, తక్కువ లాభం తీసుకొని ఇస్తున్నాము అనేది మా అందరికి తెలియాలండి. అందుకోసమే మన ఫ్రెండ్స్కు రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే వెంటనే జాయిన్ అవ్వండి. ఎందుకంటే ముందుగానే అప్డేట్ అనేది వాట్సాప్ గ్రూప్లో ఇస్తాను నేను. అది మీరైతే మిస్ కాకుండా వాట్సాప్ గ్రూప్లో లింక్ ఇస్తాను కింద డిస్క్రిప్షన్లో, వెంటనే లింకులో జాయిన్ అవ్వండి. ఇంకా నా నెంబర్ కూడా ఉంటుంది డిస్క్రిప్షన్లో. మీరు కావాలనుకుంటే ఇంకా పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే కాల్ చేసి ఇంకా ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చండి. కండిషన్ అయితే సూపర్గా ఉందండి. ఇంజన్ అయితే చాలా అంటే చాలా స్మూత్గా ఉందండి. ఎటువంటి డ్యామేజ్ లేదు, ఎటువంటి ప్రాబ్లం లేదు, అన్నీ వర్క్ చేస్తున్నాయి. స్కూటీ కావాలని చాలామంది ఇంతకుముందు లేడీస్ కూడా మన ఛానల్లో కాల్ చేశారండి. ఇప్పుడు వరుసగా అయితే స్కూటీలు ఎక్కువ వస్తున్నాయండి. టీవీఎస్ పెప్పు వస్తుంది నెక్స్ట్ వీడియో. టీవీఎస్ పెప్పు, Activa 14 model, TVS Pep 15 model రెండు వస్తున్నాయండి. మీరు తొందరగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫ్రెండ్స్కి రిలేటివ్స్ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కొత్త కొత్త వీడియోలు, మంచి కండిషన్ల వెహికల్, ప్రతి అన్ని రకాల వెహికల్స్ అనేది మన ఛానల్లో వస్తుంటాయి. మీరు మిస్ కాకుండా చూడండి ఫ్రెండ్స్. ఈ వెహికల్ నేను ఫైనల్ రేట్ వచ్చేసి 26,000 అయితే ఫిక్స్ రేట్ అయితే చెప్తున్నానండి. 18 మోడలు, 19 రిజిస్ట్రేషన్ అండి. 2019 రిజిస్ట్రేషను అంటే 34 వరకు ఉంటుందండి ఆర్సీ టైం. 2034 వరకు ఉంటుంది టైము. మీరు చూడండి ఫ్రెండ్స్, ఆర్సీ టైం ఎక్కువ ఉంది, కండిషన్ బాగుంది. మీకు మైలేజ్ పరంగా కూడా చూసుకున్నా కూడా మైలేజ్ పరంగా కూడా 45 అయితే వస్తుంది, 45. చూడండి ఫ్రెండ్స్, ఇదే యాక్టివా వెహికల్ అట్లయితే నీకు మ్యాక్సిమం ఈ మోడల్ బండికి అయితే 45 అబోవ్ పడుతుందండి. కానీ Hero duet కాబట్టి కొంచెం రీసేల్ తక్కువ ఉంటుంది కాబట్టి నేనైతే ఈ ప్రైస్ అయితే చెప్తున్నానండి. ఈ రేట్ అయితే మన బయట వాళ్ళు అయితే ఎవరు ఇవ్వరండి. 26 అనేది ఎవరు ఇవ్వరు. ఎందుకంటే మోడల్ బండి 18 మోడల్ 19 రిజిస్ట్రేషన్ వెహికల్ ఎవరే కానీ బయట మార్కెట్లో 30కి తక్కువ అమ్మరండి. 30, 32 అట్లా అమ్ముతారు. కానీ మనం మన ఛానల్లో తక్కువకి ఇస్తున్నాం కాబట్టి తక్కువ ధరకే ఇస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, టైర్స్ కానీ చూడండి, బాగా చూడండి. టైర్స్ కానీ కలర్ సైడ్ కానీ ఏం ప్రాబ్లం లేకుండా బండి అయితే చాలా అంటే చాలా నీట్గా ఉందండి. మీరు మిస్ కావద్దండి. ఈ వెహికల్ మిస్ అయితే మళ్ళీ చెప్పలేమండి. కండిషన్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. అవుట్లుక్ బాగుంది, అన్ని రకాలుగా బాగున్నాయి. మీరు వెంటనే లొకేషన్కి వచ్చి వెహికల్ అనేది అన్ని రకాలుగా చెక్ చేసుకొని తీసుకోవచ్చండి. ఈ ఇంతకుముందు యూజ్ చేసిన వాళ్ళైతే ఇండియన్ పోస్ట్ ఆఫీస్లో ఏదో వర్క్ చేస్తున్నారంట. ఆ పోస్ట్ స్టిక్కర్ అయితే వేసుకున్నారు. చూడండి ఫ్రెండ్స్, చాలా మంది మిస్ అవుతున్నారండి. ఎందుకంటే సేల్ అయిపోయిన తర్వాత కాల్ చేస్తున్నారు. అందుకోసమే మీరు బెల్ గంటను అయితే తప్పనిసరిగా కొట్టండి. ఛానల్ కింద సబ్స్క్రైబ్ చేసిన తర్వాత కింద బెల్ గంటను నొక్కండి. ఆల్ నోటిఫికేషన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. నోటిఫికేషన్ రూపంలో వచ్చినప్పుడు మన వెహికల్ అనేది తీసుకోవచ్చు తొందరగా. చాలా లేట్గా 2 రోజుల తర్వాత, 3 రోజుల తర్వాత నోటిఫికేషన్ వస్తే అంత లోపల వెహికల్ అనేది సేల్ అయిపోతుందండి. అందుకోసమే మీకు ప్రతి ఒక్కరికి చెప్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి గ్రూప్లో జాయిన్ అవ్వండి. నెక్స్ట్ వచ్చేసి మీరు వెంటనే వెహికల్ నచ్చితే వెంటనే కామెంట్ చేయండి, లేదంటే కాల్ చేయండి. అదేనండి చెప్పా కదా ఫ్రెండ్స్, ఫైనల్ రేట్ వచ్చేసి నేను 26,000 అయితే ఫిక్స్ రేట్ చెప్తున్నాను. ఇంకా బర్గిన్ అయితే ఏముండదండి, ఎందుకంటే బండి అంటే చాలా అంటే చాలా నీట్నెస్లో ఉందండి, నీట్గా ఉందండి. ఎటువంటి స్క్రాచెస్ లేకుండా డ్యామేజ్ లేకుండా నీట్గా ఉంది. కండిషన్ అయితే సూపర్గా ఉంది ఇంజిన్. ఇంకా ఇలాంటి వెహికల్ మళ్ళీ మళ్ళీ దొరకదండి. అన్ని రకాలుగా పర్ఫెక్ట్ ఉండే వెహికల్ మళ్ళీ దొరకదు. ఎటువంటి ఫైనాన్స్ కూడా లేదండి, క్యాష్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి క్యాష్ వెహికల్. చూడండి ఫ్రెండ్స్, మిస్ కావద్దండి, వెంటనే వచ్చేసేయండి. లొకేషన్కి వచ్చి వెహికల్ చెక్ చేసుకొని తీసుకోవచ్చండి. స్కూటీల కోసం చాలా మంది కాల్ చేశారు. ఇప్పుడైతే వరుసగా వచ్చేసి మన ఛానల్లో స్కూటీలు వస్తున్నాయి. ఇంకా మీరు తొందరగా వచ్చేసి చూసుకొని తీసుకోవచ్చండి. ఇంకా లాంగ్ వాళ్ళైనా పర్వాలేదండి, ఇబ్బంది పడని అవసరం లేదు. నేనైతే ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉందండి, ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తాను. లేదు ఇంకా డోర్ డెలివరీ చేయాలంటే ఒక 50-40 కిలోమీటర్లు అయితే ఉంటే డోర్ డెలివరీ కూడా చేపిస్తానండి. మీరు అమౌంట్ వేస్తే డోర్ డెలివరీ కూడా చేపిస్తాను. పిల్లోనికి ఎక్స్ట్రా అమౌంట్ ఇవ్వాలండి, ఎందుకంటే ఛార్జెస్ ఉంటాయి. అతని పెట్రోల్ ఖర్చులు, ఛార్జీలు, డైలీ వేజెస్ ఇవ్వాలి కదా, అందుకనేసి. ఇక్కడ లోకల్ వాళ్ళు 40-50 కిలోమీటర్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా రాలేమన్నా మీ మీద నమ్మకం ఉందంటే అమౌంట్ వేస్తే నేను డోర్ డెలివరీ చేస్తాను. లేదు లాంగ్ వాళ్ళైతే ట్రాన్స్పోర్ట్ అయితే అవైలబుల్ చేస్తాను. ఇంకా లాంగ్ వాళ్ళు ఉంటే మీరు రావచ్చండి, మేము వస్తాము చూస్తాము అనుకుంటే ట్రైన్లో వచ్చి వెహికల్ అనేది చూసుకొని మళ్ళీ ట్రైన్లో అనేది వేసుకొని వెళ్ళొచ్చండి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ వీడియో వచ్చేసి టీవీఎస్ పెప్పు వస్తుంది, టీవీఎస్ స్పోర్ట్ 12 మోడల్ వస్తుంది, యాక్టివ్ వస్తుందండి. మీరు మిస్ కాకుండా చూసేయండి. వెహికల్ నచ్చితే వెంటనే వచ్చేసి తీసుకెళ్ళొచ్చండి. ఓకే బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.